Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా కట్ వర్క్ ఫ్రాక్. మొన్న బ్లౌజ్ చూసారు కదా, ఇప్పుడైతే ఫ్రాక్కి కూడా ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియో. అండ్ కట్ వర్క్ ఎప్పుడు ప్లేనే కాకుండా ఇట్లా కట్ వర్క్తో కూడా మంచి లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేసుకోవచ్చండి. ఇంకా మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం కటింగ్ క్లియర్గా చెప్తాను. అదేవిధంగా కట్ వర్క్ ఎలా పెట్టుకోవాలి యోగ్ పార్ట్లో అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మరి ఇక్కడైతే అండి నేను లైనింగ్ తీసుకున్నాను. ఇంకా సేమ్ మోడల్ డ్రెస్సులు రెండు ఉన్నాయి కాబట్టి నేను ఒకేసారి రెండు లైనింగ్ పెట్టేసి కటింగ్ అయితే చేసుకుంటున్నాను. అండ్ మీకు కొంచెం బ్లూ కలర్ పైన అయితే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది కదా అని చెప్పేసి బ్లూ కలర్ పై వైపున పెట్టాను అన్నట్టు. కాకపోతే మనం ఇప్పుడు మీకు చూపించే డ్రెస్ వచ్చేసి క్రీమ్ కలరు, బట్ లైనింగ్ కింది వైపున పెట్టేశాను, ఎందుకంటే మీకు క్లియర్గా కనిపించాలని చెప్పేసి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకటి మార్జిన్కి అయితే మనం ముందే మార్కింగ్ చేసుకొని అంటే స్టిచ్చింగ్కి సరిపడేంత క్లాత్ ఫస్ట్ వదిలిపెట్టుకొని ఆ తర్వాత మనం మార్కింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. అండ్ నేను లెంత్ వచ్చేసి అంటే బాడీ లెంత్ వచ్చేసి 14 తీసుకున్నానండి. అండ్ నడుము లూజ్ వచ్చేసి మొత్తం అయితే అండ్ నడుము లూజ్ వచ్చేసి 22 ఇంచులు ఈ విధంగా. ఇంకా షోల్డర్ కూడా నేను 14 ఇంచులు పెట్టేశాను వెడల్పు వచ్చేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను షోల్డర్ కూడా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇంకా షోల్డర్ మార్కింగ్ అయిపోయాకనే మనము సంక లూజ్ అనేది అంటే సంక డౌన్ అనేది తీసుకోవాలి. సంక డౌన్ వచ్చేసి నేను 7 ఇంచెస్ పెట్టాను. ఇంకా షోల్డర్ దగ్గర ఎంత వెడల్పు పెట్టామో సేమ్ అదే విధంగా సంక రౌండ్ ఎక్కడైతే తీసుకుంటామో అక్కడ కూడా అంతే వెడల్పు పెట్టేసుకొని ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి 3/4 ఫ్రాక్ అండి. ఒకటి లాంగ్ దీంట్లో, అదేవిధంగా 3/4 కూడా నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ప్రింట్స్ పార్ట్కి కూడా నేను దీంట్లోనే మార్కింగ్ అనేది చేసేసాను. ఇంకా మనం సపరేట్గా కటింగ్ అయితే ఏమీ చేయట్లేదు అన్నట్టు. ఇంకా దీంట్లోనే అంటే బాడీ సైజుని బట్టి డిజైన్ చేస్తానని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా మీకు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా ఇది మరీ పెద్ద సైజ్ అయితే కాదు, ఇంకా నార్మల్ పిల్లలకు సరిపోయే, కాలేజీ పిల్లలకు సరిపోయేంత మోడల్ అన్నట్టు. ఈ విధంగా ఎక్కడికక్కడ ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక ఈ విధంగా అయితే మనం వీళ్ళు ఏదైతే ఉందో దాంతో ఈ విధంగా మార్కింగ్ చేస్తే కింది వైపున కూడా మార్కింగ్ పడుతుంది కాబట్టి మనకు రెండు ఫ్యాబ్రిక్కి ఒకేసారి మార్కింగ్ అనేది ఈజీగా పడిపోతుంది. ఇంకా స్టిచ్చింగ్ చేయడానికి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు అన్నట్టు, అందుకని చెప్పేసి. ఆ తర్వాత అండి ఈ ఫ్యాబ్రిక్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చీరతో మనమైతే ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేస్తున్నాం అన్నట్టు. ఈ చీరలో అయితే కింది వైపున బార్డర్ వచ్చిందండి. ఇంకా బార్డర్ని తీసేస్తున్నాను నేను. ఇంకా బార్డర్ తీసేస్తేనే మనకు అంబ్రెల్లా కటింగ్ అనేది అంటే ఈజీ అవుతుంది అన్నట్టు. ఇంకా రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది కాబట్టి మనకు ఇంకా బార్డర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఒక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ చిన్న బార్డర్ వస్తే చీర మనకు అంబ్రెల్లా కటింగ్కి సరిపోదు. అందుకని చెప్పేసి ఈ విధంగా నేను రెండు వైపున బార్డర్ ఉంది కాబట్టి అంబ్రెల్లా కటింగ్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను అన్నట్టు. ఇంకా అంబ్రెల్లా కటింగ్ అదేవిధంగా పళ్ళు కూడా తీసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా 4 ఫోల్డింగ్ వచ్చేటట్టు మడత పెట్టుకొని పై వైపున కార్నర్ నుంచి ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. పైనుంచి అంటే కార్నర్ నుంచి కిందికి 5 ఇంచెస్ నేను తీసుకున్నాను డౌను, సరిపోతుంది అన్నట్టు. ఈ సైజ్ మనం అనుకున్న సైజుకి సరిపోతాయి. ఇంకా అక్కడ నుంచి మనం మార్కింగ్ చేసుకున్న కార్నర్ నుంచి ఈ విధంగా అయితే నేను 36 ఇంచెస్ తీసుకున్నానండి. అక్కడ నుంచి ఈ విధంగా అయితే పూర్తిగా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా మీకు ఎంత హైట్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు ఈ విధంగా అన్నట్టు. ఇంకా కింది వైపున కూడా మనకు పెద్దగా ఏమీ అటాచ్ చేసుడు అంటే అతుకులేం పడట్లేదు కాబట్టి మనం ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేస్తున్నాము. ఇంకా అక్కడక్కడ కొంచెం పెద్దగా ఫ్లవర్స్ వచ్చినాయి, బాగా కనిపిస్తాయి. ఇలాంటి మోడల్ లాంగ్ ఫ్రాక్ కానీ అదేవిధంగా క్రాప్ టాప్ కానీ చాలా బాగా కనిపిస్తాయి అన్నట్టు. ఈ ఓవరాల్గా అయితే నేను కటింగ్ అయితే చేసేసుకున్నానండి ఈ విధంగా. ఇంకా కటింగ్ క్లియర్గా వచ్చేస్తే సరిపోతుంది, మనకు పెద్దగా కుట్టడానికి ఇబ్బంది ఏమి అనిపించదు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, పేపర్ స్టిక్ తీసుకున్నాను నేను. ఫ్రంట్ వైపున మనము ఇక కట్ వర్క్ షేప్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి కట్ వర్క్ షేప్ మనం ఇక దీనిపైన గీసేసుకుంటాము. ఇంకా నేను 3 ఇంచెస్ వెడల్పుతో నేను కట్ చేసుకున్నాను. ఇంకా కట్ చేసుకొని కింది వైపున అయితే నేను కొంచెం మార్జిన్ అని చెప్పేసి చిన్నగా మార్కింగ్ చేసుకుంటున్నాను పెన్నుతో ఈ విధంగా. ఇంకా ఎంత వెడల్పు కావాలో చూసుకొని ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడైతే మూత తీసుకున్నాను నేను. ఇంకా ఏదైనా సరే ఒక షేప్ రౌండ్ షేప్ ఉండే మూత తీసుకొని మిడిల్లో మనం మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఈ విధంగా అయితే మనం కట్ వర్క్ షేప్ అనేది గీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా నేను కట్ వర్క్ షేప్ అయితే గీసేస్తున్నాను అంతా. ఫ్రంట్ వైపున మనం ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు మనము అంటే పొడవు మనం పేపర్ స్టిక్ అనేది కట్ చేసుకొని దానిపైన ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం మొత్తం డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా ఓవరాల్గా మొత్తం డ్రా చేసుకున్నాక ఈ విధంగా వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత నేను ఇంకా ఒక లైనింగ్ తీసుకొని ఆ లైనింగ్ పైన ఈ విధంగా అటాచ్ చేసేస్తున్నాను. ఇక లైనింగ్ డైరెక్ట్ మనం పేపర్ స్టిక్ అటాచ్ చేసుకొని మనం లోపలికి ఉల్టా ఇస్తే మళ్ళీ క్లాత్ పికిలే అవకాశం ఉండే, బయటికి మనకు పేపర్ స్టిక్కి హోల్డ్ చేయడానికి ఉండదు కదా, ఓన్లీ పేపర్ స్టిక్తోనే ఉల్టా ఇస్తే. అందుకని చెప్పేసి ఇట్లా లైనింగ్కి అటాచ్ చేసి ఆ తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసి ఆ తర్వాత ఉల్టా ఇస్తాం అన్నట్టు. ఇక డైరెక్ట్ అయితే ఉల్టాయించలేము, అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే లైనింగ్తోనే మనం పేపర్ స్టిక్ అనేది లోపలికి ఉల్టాయించాలి. అప్పుడు డిజైన్ అనేది మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా పోకుండా ఉంటుంది, అదొకటి గమనించుకోండి. ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే లూజ్ కుట్టు ఒకటి ఇటు అటు జరగకుండా వేసేసి ఆ తర్వాత ఈ కట్ వర్క్ షేప్ ఏదైతే ఉందో వీటిపైన నీట్గా ఈ విధంగా కట్ వర్క్ షేప్ దగ్గర మాత్రం మనం పాదం పైకి లేపాలి, నీడిల్ మాత్రం లోపలికే ఉంచుకొని ఈ విధంగా రౌండ్ అనేది తింపుకుంటే కరెక్ట్గా షేప్ అనేది ఏ మాత్రం అవుట్ కాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంకా పాదం లేపినప్పుడు మనం నీడిల్ కూడా బయటికి జారితే కొంచెం ఇటు అటు అవుతుంది, అదొకటి చూసుకోండి. ఈ విధంగా నీట్గా కట్ వర్క్ అనేది ఇప్పుడు చాలా ఫేమస్ ఉంది. ఇంకా చీరలకు చేయించుకుంటున్నారు, బ్లౌజులకు, దుప్పటాస్కు కూడా చేయించుకుంటున్నారు, ఇంకా మన మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు, అదేవిధంగా కంప్యూటర్ వర్క్ చేయించుకుంటున్నారు. ఏదైతే రన్నింగ్లో ఉందో దాన్నే మనం ఏది అంటే ఏ డిజైన్ చేయించుకున్నా వీటిపైన మనం ట్రై చేస్తూ ఉండాలి అండ్ కొంచెం కొత్తగా కనిపించే విధంగా అండ్ మనం ఇట్లా యూనిక్గా చేపిస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా ఒకసారి అండ్ ఈ విధంగా మోడల్ అయితే వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఆ తర్వాత కట్ వర్క్ షేప్ అయితే మొత్తం ఈ విధంగా అయితే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది కూడా కట్ చేసేస్తున్నానండి. ఆ తర్వాత ఉల్టా ఇచ్చేసుడే.
ఈ విధంగా
కట్ వర్క్ షేప్ అంతా స్టిచ్చింగ్ చేసినాక ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసి అక్కడక్కడ నీట్గా ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చుతోనే ఇంకా మనకి చాలా బాగా నీట్గా ఉల్టాయించినప్పుడు క్లియర్గా షేప్ అనేది వస్తుంది అన్నట్టు. ఈ విధంగా మొత్తం ఖర్చు పెట్టేసుకుంటే మనకు ఈజీ అవుతుంది. ఇంకా నా కార్నర్ దగ్గర అయితే చూసుకొని నీట్గా ఖర్చు అనేది ఇవ్వండి, ఇంకా చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే లోపల ఉన్న మనం లూజ్ కుట్టు వేసుకున్నది కూడా ఇప్పేసి ఆ తర్వాత ఈ విధంగా ఉల్టా ఇంచేసుడే అండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఒకటి ఒక్కొక్కటి మెల్లగా అన్నీ ఉల్టా ఇంచేసేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇంకా అవసరం ఉంది అనుకుంటే ఐరన్ చేసేసేయండి, ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా అక్కడక్కడ కొంచెం సెట్ చేసేసి ఈ విధంగా అయితే ఉల్టా ఇంచేసేయండి. ఇంకా నేను బాడీ అయితే రెడీ చేసుకున్నాను, అదేమీ చూపించలేదు, వీడియో చాలా లెంత్ అవుతుంది అని చెప్పేసి. ఆల్రెడీ మనం ఫ్రంట్ పార్ట్ ప్రింట్స్ కట్, అదేవిధంగా ఫ్రంట్ మనం నెక్ ఎంత సైజ్ కావాలని అదంతా కటింగ్ చేసి రెడీ చేసుకొని పెట్టుకున్నాము ఫ్రంట్ పార్ట్. ఆ తర్వాత మనం ఎక్కడి వరకు యోక్ పార్ట్ మనకి ఈ కట్ వర్క్ షేప్ రావాలి అనుకుంటున్నామో అక్కడ వరకు ఈ విధంగా పెట్టేసి ఫస్ట్ అయితే లూజ్ కుట్టు వేసేస్తున్నాను నేను. ఇంకా లూజ్ కుట్టు వేసేసినాకనే మనం చుట్టూ ఫినిషింగ్ అనేది చేసేస్తే సరిపోతుంది. ఎంత ఈజీయో చూసారు కదా మీరు.
మీరు
ఒకసారి ఓపికతో ఈ విధంగా చూస్తే మీకు చాలా చాలా నీట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మొత్తం అటాచ్ చేసేసాం మనము. ఆ తర్వాత మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని బట్టే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా మనం ఈ విధంగా అటాచ్ చేసేసుకొని రౌండ్గా మనం మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్నాక ఇంకా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది అంతా కట్ చేసేస్తే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా ఇంకా డ్రెస్సులు పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదండి, సింపుల్గా ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఎంత బాగా అండ్ ఎంత నీట్గా కనిపిస్తున్నదో చూసారు కదా, ఇలా అన్నట్టు. ఇంకా కట్ వర్క్ షేప్ వేసుకున్నాక ఇంకా పైకి లేచినట్టు అవుతుంది అని చెప్పేసి, ఇంకా ఫ్రంట్ పార్ట్ కదండి కొంచెం ఇట్లా లేచినట్టు అయినా కూడా గలీజ్గా కనిపిస్తుంది అని చెప్పేసి ఆ కట్ వర్క్ షేప్లను కూడా నేను నీట్గా ఈ విధంగా స్టిచ్చింగ్ అంటే చిన్న కుట్టు వేసేసి ఈ విధంగా ఫినిషింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా మీకు కావాలి అనుకుంటే అలాగే ఉంచేసేయండి, లేదు అంటే ఈ విధంగా వేసుకోండి, అణిగినట్టు ఉంటుంది. ఇలా లేవడం అలాంటిది ఏది లేకుండా కొంచెం నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే వేసేసాను. ఇంకా మీ చాయిస్, మీ ఓపికను బట్టి మీరు ఎలా డిజైన్ చేసుకున్నా బాగానే ఉంటుంది, పెద్దగా ఏమి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా అయితే నేను ఓవరాల్గా మొత్తం అటాచ్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చుతాయి ఇలాంటి కొత్త కొత్త మోడల్ ఏమైనా ట్రై చేస్తేనే. నేను ఫస్ట్ టైం కుట్టానండి, బట్ చాలా బాగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా ట్రై చేస్తాను ఎవరైనా డ్రెస్సుల పైన. ఆ తర్వాత ఇక మనము నెక్కి అయితే పైపింగ్ వేయాలి కదా, దీంట్లో ఏదైతే క్రీమ్ కలర్ మనము షార్టింగ్ అంటే క్రేప్ క్లాత్ యూజ్ చేసామో ఆ క్రేప్ క్లాత్తోనే నేను పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేసుకుంటున్నాను, అంటే పైపింగ్ రెడీ చేసుకుంటున్నాను నెక్కు వేయడానికి అని చెప్పేసి. వన్ సైడ్ పాదంతో ఈ విధంగా అయితే లోపల వైపున వన్ సైడ్ ముందే ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని ఆ సైడ్ ఇంకో ఓపెన్ ఉన్న సైడ్ నుంచి లోపల థ్రెడ్ పెట్టేసి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి ముందే మనం పైపింగ్ అనేది రెడీ చేసుకోవాలి. మీరు ఏ విధంగా పైపింగ్ వేస్తారో అది కూడా కామెంట్ చేయండి. ఆ తర్వాత డైరెక్ట్గా ఇట్లా వన్ సైడ్ పాదంతో ఇట్లా డైరెక్ట్ నెక్ పైన మనం అటాచ్ చేసేసేయడమే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నీట్గా మూల దగ్గర మాత్రం మనం కార్నర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం పైపింగ్ తింపాలంటే అక్కడ కొంచెం ఖర్చు ఇవ్వాలి. అండ్ మనకు పైపింగ్ క్లాత్ని అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పైపింగ్ మనకు షేప్ రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, కార్నర్లో నేను నీడిల్ లోపలనే ఉంచేసి ఈ విధంగా అయితే కచ్చిస్తున్నాను. ఇలా ఇవ్వడం వల్ల మనకు చాలా నీట్గా వస్తుందండి పైపింగ్. మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఓవరాల్గా అయితే పైపింగ్ కూడా రెడీ చేసేసాను. బ్యాక్ పార్ట్ కూడా పైపింగ్ అంతా కంప్లీట్ అయ్యాక సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా పైపింగ్ అనేది వేసేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓవరాల్గా ఇంకా కొంచెం ఆపోజిట్ కలర్ ఉంటే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే మనం ఏదైతే మనం క్రీమ్ కలర్ ఉందో క్రీమ్ కలర్తో ఈ విధంగా పైపింగ్ వేసేసి అక్కడక్కడ కచ్చి ఇచ్చేసి మనం పైపింగ్ ఫినిషింగ్ కుట్టు అనేది వేసేసాం అనుకోండి, ఇంకా సరిపోతుంది. ఇంకా డ్రెస్ దాదాపుగా మనకు రెడీ అయినట్టే. ఆ తర్వాత ఇక పైనుంచి మనం ఒక పాదం అంటే ఒక పాదం గ్యాప్తో ఈ విధంగా అయితే చుట్టూ ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తే సరిపోతుందండి. పైపింగ్ వేసి చిన్నగా మనం ఇలా ఫినిషింగ్ ఇవ్వాలి, అప్పుడే ఏదైనా సరే నీట్గా కనిపిస్తుంది. డ్రెస్సులు సింపుల్గా ఎక్కువ హెవీగా డిజైన్ చేస్తున్నాం అనేది కాదండి, ఎంత ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తున్నాము అండ్ మనకు చూడ్డానికి లుక్ ఎలా వస్తుంది అనేది మనము గమనించుకోవాలి. వాళ్ళు కస్టమర్ చెప్పక ముందే మనకు మనమే గమనించుకొని అదంతా చిన్న చిన్న అన్నీ నీట్గా ఫినిషింగ్ ఇచ్చినాం అనుకోండి, ఇంకా చాలా అంటే చాలా నీట్గా వస్తాయి డ్రెస్సులు. ఇక్కడ చూసారు కదా ఈ విధంగా. ఇంకా బ్యాక్ సైడ్ అయితే డోరీస్ యాడ్ చేస్తానండి. ఇంకా ఫ్రంట్ వైపు కూడా సేమ్ అదే విధంగా పైపింగ్ అయితే నేను ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చేసాను. బ్యాక్ సైడ్ ఉక్సులు పెడదాం అనుకున్నాను, బట్ ఉక్సులతో ఇంకొక డ్రెస్ అనేది డిజైన్ చేశాను. ఇంకొకదానికైతే హ్యాంగింగ్స్ ఇచ్చేద్దాం, కొంచెం నీట్గా కనిపిస్తాయని డోరీస్ ఇచ్చేసాను. ఇక పూర్తిగా మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
హలో అండి, బ్లౌజ్కి మాత్రమే కాదు కట్ వర్క్, ఇంకా లాంగ్ ఫ్రాక్కి కూడా పెట్టచ్చు కదా అని చెప్పేసి ఈ చిన్ని ఐడియా అన్నట్టు. ఇంకా యోక్ పార్ట్ మొత్తం నేను ఈ విధంగా అయితే కట్ వర్క్ అనేది ఇచ్చాను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా మీకు కూడా చూపిస్తాను ఓవరాల్గా ఇది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఏదైతే పళ్ళు పార్ట్ వచ్చిందండి, ఆ పళ్ళు పార్ట్ని నేను ఏం చేసిన అంటే ఇక్కడ యోక్ పార్ట్కి పెట్టేశాను. ఇంకా కింది వైపున కూడా సేమ్ మనకు చీరలో ఉన్న బార్డర్ని ఈ విధంగా పెట్టేశాను అన్నట్టు. ఇక్కడ చూడండి, కింది వైపున బార్డర్ వచ్చింది, ఇక్కడ కింది వైపున మొత్తం ఈ విధంగా బార్డర్ వచ్చింది. అదే విధంగా హ్యాండ్స్కి కూడా నేను పళ్ళు అంటే పళ్ళు పాట హ్యాండ్స్కి యూజ్ చేశాను. ఇక్కడ చూడండి, హ్యాండ్స్కి యూజ్ చేసేసి అదే విధంగా మనకు మళ్ళీ ఇక్కడ యోక్ పార్ట్లో ఇట్లా కట్ వర్క్ అనేది పెట్టాను. కొంచెం డిఫరెంట్గా ఉండాలి, ఎప్పుడు మనం ఒకేలాగా డిజైన్ చేయక ఈ విధంగా చేస్తే బాగుంటుందని చేశాను. కానీ హైలైట్ అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా దీంట్లో ఇంకా మీరు కొంచెం డార్క్ కలర్ అయితే చాలా బాగా ఏర్పడుతుంది, ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా డిజైన్ చేశాను. ఇది అంబ్రెల్లా కటింగ్ అండి. ఫ్రాక్ మొత్తం 5 మీటర్ ఫ్యాబ్రిక్, అంటే చీర మొత్తం మనం ఫ్రాక్కి యూజ్ చేసాం అన్నట్టు. ఇలా మొత్తం గేరా వస్తుంది. అక్కడక్కడైతే కొంచెం స్టోన్ లాగా బుటీస్ వచ్చినాయి, బట్ స్టోన్ అయితే కాదు అది, కొంచెం మనకి ఏమంటారు దాన్ని నాకు కూడా ఐడియా లేదు. ఈ విధంగా. అండ్ బ్యాక్ సైడ్ ఏమో ఇట్లా కొంచెం పై వైపున టెంపుల్ డిజైన్, అంటే టెంపుల్ నెక్ పై కింది వైపున కొంచెం ఇట్లా స్క్వేర్ ఇచ్చేసాను. ఇంకా హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా డిజైన్ చేశాను. ఇక్కడ చూడండి, చిన్నగా మొగ్గలాగా ఈ విధంగా అయితే హ్యాంగింగ్స్ డిజైన్ చేశాను అన్నట్టు. ఇది ఓవరాల్ ఫ్యాబ్రిక్ అండ్ ఫ్రాక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా దీంట్లోనే ఇంకా డిఫరెంట్ మోడల్ లాంగ్ ఫ్రాక్ కూడా డిజైన్ చేస్తాను త్వరలో. బాయ్ మరి.